Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నమస్కారం, స్వాగతం. బస్ స్టాండ్లో బస్సు ఆగి ఉంది. ఆ బస్సులో ప్యాసింజర్స్ కొంతమంది ఉన్నారు. కండక్టరు, డ్రైవరు ఇంకా ఎక్కలేదు. బస్సు బయలుదేరటానికి ఇంకా సమయం ఉంది. ఈ బస్సులో కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా రెస్ట్లెస్గా, ఇంకా బయలుదేరదేంటి ఈ బస్సు అని చెప్పి చాలా విసుగ్గా ఉన్నారు. ఎందుకంటే మనం ఎక్కంగానే బయలుదేరాలి బస్సు, కానీ దానికి ఇంకా టైం ఉంది కొంత, అంచేత కండక్టర్, డ్రైవర్ ఇంకా ఎక్కలేదు. సరే, ఇలా ఉండగా ఈలోపు ఏమైంది, బర్రని ఇంకొక బస్సు వచ్చి పక్కన ఆగింది. ఆగేసరికి అది కూడా అదే ఊరు వెళ్ళే బస్సు. గబగబా ఇందులో కొంతమంది ఆ బరువైన లగేజీలు తీసుకుని హడావిడిగా దిగేసి ఆ బస్సు ఎక్కారు. ఎందుకంటే అది రన్నింగ్లో వచ్చి ఆగింది కదా, వాళ్ళ అభిప్రాయం ఏంటి, అది ముందు వెళుతుంది అని. సరే, అది ఎక్కంగానే ఈలోపు ఒక 2 నిమిషాలు అందులో కూర్చున్నారు. ఈలోపు దీని సమయం అయింది. ఈ డ్రైవరు కండక్టర్ వచ్చారు. కండక్టర్ బెల్ కొట్టాడు. బస్సు బయలుదేరిపోతుంది. మళ్ళీ ఆ బస్సులో నుంచి గబగబా లగేజీలు పుచ్చుకున్న కొంతమంది హడావిడిగా ఆ బస్సు దిగి చేతులు ఊపుతున్నారు, ఈ బస్సు ఆపమని. అంటే మానవుడి యొక్క ఆ టెన్షన్ అలా ఉంటుందన్నమాట. అంటే పనులు చప్పున అయిపోవాలి, ఆ సమయం దాకా ఆగలేడు. దీనికే సామ్యమైనటువంటి ఓ చిన్న ఉదాహరణ శ్రీరామకృష్ణుల వారు చెప్తూ ఉండేవారు. ఇది ఆధునిక కాలంలో ఉదాహరణ. ఆయన కాలంలో ఆయన ఒక ఉదాహరణ చెప్తూ ఉండేవారు. బెంగాల్ ప్రజలందరూ కూడా, మీ కలకత్తా వాసులు చాలా ఉద్విగ్న పరులు. ఎంత ఉద్విగ్నం అంటే వాళ్ళకి ఒక చోట బావి తవ్వటానికి మొదలు పెడతారు. ఒక 5-6 గజాలు తవ్వంగానే రాయి పడుతుంది. వెంటనే ఆ చోట వదిలేసి మరో చోట తవ్వటం మొదలు పెడతాడు. అక్కడ యాదృచ్ఛికంగా 5-6 అడుగులు వెళ్ళాక ఇసుక పడుతుంది, కూలిపోతూ ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇంకో చోటు మొదలు పెడతాడు అని చెప్తూ ఈ కార్యక్రమం ఇలా కొనసాగుతూనే ఉంటుంది. అంటే వాళ్ళు ఎంత తెలివి తక్కువ అంటే అది మొత్తం 3 చోట్ల కలిపి దాదాపు 15 అడుగులు పైన తవ్వారు. అదే ఒకే చోట తవ్వితే శ్రమపడి అక్కడ నీళ్లు పడేవి.
ఎక్కడికక్కడ వాళ్ళు వదిలేసుకుంటూ వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ పడదు, ఇక్కడ రాయి పడింది కాబట్టి అట్లా ఉంటుందన్నమాట. అంత భావావేశం ఉంటుంది వాళ్ళకి. అలాగే మన ఆంధ్రులకు కూడా అది ఉంటుంది. ఎందుకంటే బేలూరు నుంచి వచ్చినటువంటి ఒక స్వామీజీ అన్నారు, this is southern Bengal అన్నారు. ఇక్కడ కూడా భావావేశం ఎక్కువ. యాక్చువల్గా ఇట్లా ఆ సమయం వరకు వేచి ఉండలేకపోవటం అనేది ఒక రకమైనటువంటి మానసిక స్థితి, అది ఒక రకమైన మానసిక దుర్బలత. దీనికి హోమియో వైద్యంలో చక్కటి మందు ఉంది. ఆ మందు ఏమిటో చెప్పను. అయితే దానిలో ఇచ్చిన కీ సిమ్టమ్ ఏమిటంటే, ఆ మందుకి ప్రతి మందుకి కూడా హోమియోలో కీ సిమ్టమ్ ఇస్తారు. ఆ కీ సిమ్టమ్ ఏమిటంటే, he cannot wait up to the situation. He cannot wait up to the situation. ఆ సమయం అయ్యే వరకు వాడు ఆగలేడు. సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, డాక్టర్ ఏవో టోకెన్లు ఇచ్చాడు, వీడికి అయితే 10ో 11ో వచ్చింది, అందాక ఆగలేడు. ఈలోపు లేచి అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటాడు, రెస్ట్లెస్గా ఉంటాడు. ఇది స్పీడ్ యుగం అన్నమాట, స్థిమితం లేదు, రెస్ట్లెస్నెస్. అది తగ్గించుకోవాలి మనం. దానివల్ల ఏమవుతుందంటే చాలా దేహారోగ్యం దెబ్బతినేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ స్థిమితంగా ఉండేటటువంటి పరిస్థితిని మనం అలవాటు చేసుకోవాలి. ఈ రామకృష్ణ వారు చెప్పిన ఈ బావి తవ్వేటప్పుడు వాళ్ళు చేసేటటువంటి పని, ఆ ఉదాహరణ చక్కటి ఉదాహరణ చెప్తారు. రామకృష్ణ కథామృతంలో ఇట్లాంటి చక్కటి ఉదాహరణలు వస్తూ ఉంటాయి మనకి. నిత్య జీవితంలో మనం చూస్తున్నటువంటి సంఘటనల్లో ఇంచే చాలా గొప్ప ఆధ్యాత్మిక విషయాలు చెప్తారు ఆయన. కాబట్టి మనం ఆ విధమైన స్థిమితాన్ని అలవాటు చేసుకుందాం. నమస్కారం, సెలవు.